Welcome to Joshi9TV. పెన్షనర్లకు శుభవార్త వినిపించే యోచనలో మోదీ సర్కార్ ఉన్నట్లు తెలుస్తుంది. వివరాల్లోకి వెళ్లే ముందు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. రాబోయే బడ్జెట్లో 6.5 మిలియన్ల పెన్షనర్లకు శుభవార్త వినిపించే యోచనలో మోదీ సర్కార్ ఉన్నట్లు తెలుస్తుంది. ఈపీఎస్ 95 పెన్షన్ మొత్తాన్ని 1000 రూపాయల నుండి 9000 వరకు పెంచాలని ప్రణాళిక రూపొందిస్తున్నట్లు సమాచారం. ఈ 800% పెరుగుదల 6.5 మిలియన్లకు పైగా పెన్షనర్లకు ప్రయోజనం చేకూరుస్తుంది. కనీస పెన్షన్ మొత్తాన్ని పెంచాలని ట్రేడ్ యూనియన్లు చాలా కాలంగా డిమాండ్ చేస్తున్న సంగతి తెలిసిందే. మోదీ ప్రభుత్వం రాబోయే బడ్జెట్లో దేశంలోని 65 లక్షలకు పైగా పెన్షనర్లకు పెద్ద శుభవార్త వినిపించే అవకాశం ఉంది. ఈపీఎస్ 95 పెన్షన్ను 1000 రూపాయల నుండి 9000కు పెంచాలని ప్రభుత్వం పరిశీలిస్తుంది. ఇది జరిగినట్లయితే 65 లక్షలకు పైగా పదవీ విరమణ చేసిన వారి పెన్షన్ 800% పెరుగుతుంది. బడ్జెట్కు ముందే ప్రభుత్వంతో జరిగిన సమావేశాలలో ట్రేడ్ యూనియన్ నాయకులు ఇప్పటికే అనేక సార్లు కనీస పెన్షన్ను పెంచాలని డిమాండ్ను పునరుద్ధరించారు. దీనిని కరువు భత్యంతో అనుసంధానించాలని యూనియన్లు కూడా అభ్యర్థించాయి. ప్రభుత్వ ఉద్యోగుల పెన్షన్ పథకం అనేది యజమాని విరాళాలు, ప్రభుత్వ మద్దతు ద్వారా నిధులు సమకూర్చే సామాజిక భద్రత పెన్షన్ పథకం. ప్రస్తుతం ఉద్యోగి ఒక భాగాన్ని, ప్రభుత్వం ఒక భాగాన్ని అందజేస్తుంది. ప్రభుత్వం ప్రస్తుతం ఈ నిధిలో 1000 రూపాయలు మాత్రమే అందిస్తుంది. రాబోయే బడ్జెట్లో ఆమోదిస్తే 800% పెరుగుదల పదవి విరమణ చేసిన ఉద్యోగులకు గణనీయమైన మొత్తాన్ని అందిస్తుంది. తుది ఆమోదం కోసం వేచి ఉంది. మరిన్ని వివరాల కోసం త్వరలో అధికారిక నోటిఫికేషన్ కూడా జారీ చేస్తుంది. ప్రభుత్వం ఉద్యోగుల పెన్షన్ పథకం కింద కనీస పెన్షన్ను నెలకు 1000 రూపాయల నుండి 9000కు పెంచవచ్చు. ఇటీవల ప్రీ బడ్జెట్ సమావేశాలలో ట్రేడ్ యూనియన్ ప్రతినిధులు ఈపీఎస్ 1995 కింద లబ్ధిదారులకు ఈ మార్పును అమలు చేయాలని ఆర్థిక మంత్రిత్వ శాఖను కోరారు. ఖర్చుతో కూడుకున్న పెన్షన్ను నిర్ధారించడానికి సవరించిన కనీస పెన్షన్ను కరువు భత్యం డిఏతో అనుసంధానించాలని వారు ప్రతిపాదించారు. పెరుగుతున్న ఖర్చుల దృష్ట్యా ఈ మొత్తం ఇకపై ప్రాథమిక అవసరాలకు తీర్చడానికి సరిపోదని చాలామంది నమ్ముతున్నారు. ప్రతిపాదన రాబోయే బడ్జెట్లో ఆమోదిస్తే ఈపీఎస్ 1995 కింద పెన్షనర్లకు కనీస నెలవారీ పెన్షన్ 9000కు పెరుగుతుంది. ఇది 800% గణనీయమైన పెరుగుదల. వారికి చాలా అవసరమైన ఆర్థిక ఉపశమనం కూడా లభిస్తుంది. ఈ పెంపు ప్రస్తుతం పరిశీలనలో కూడా ఉంది. ప్రభుత్వం బడ్జెట్లో దీనిని ఆమోదించిన తర్వాత మాత్రమే ఇది అమలు అవుతుంది. ఈపీఎస్ 1995 కింద పెన్షనర్లు తమ నెలవారీ ఆదాయంలో గణనీయమైన పెరుగుదలను ఆశించవచ్చు. Thank you friends. And మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.